Thank you.
Thank you Ruksar గారు, thank you so much. Yes, and ఇప్పుడు ఆర్ సిద్ధు నెవర్ బిఫోర్ లుక్లో కనిపించబోతున్నారు దిల్ రూబాలో. Kiran Abbavaram గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన మీడియా వారందరికీ, అలాగే ఫ్రెండ్స్, ఫ్యామిలీ చాలామందికి thank you so much. ఎలా అనిపించింది ట్రైలర్ అందరికీ? హ్యాపీ. DilRuba నుంచి వచ్చిన ప్రతి ఒక్క కంటెంట్ మీకు నచ్చుతుంది. టీజర్ కానీ, హే జింగిలి కానీ, అగ్గిపుల్ల కానీ, కన్నాని కానీ, ఈరోజు ట్రైలర్. మా టీం అంతా ఈరోజు ఇంత అంటే ఎప్పుడు నాకు ఏ టెన్షన్ ఉండేదంటే మా టీం వాళ్ళందరూ ఒక మాట మాట్లాడేస్తారు, నేనేమో ఎక్కువ మాట్లాడాల్సిన సిచ్యువేషన్ ఉండేది. I'm so happy ఈరోజు మా వాళ్ళందరూ ఎక్కువ మాట్లాడారు కాబట్టి నేను స్వీట్గా కొంచెం తక్కువగా మాట్లాడేస్తాను. ఇక్కడ అందరికీ ఎక్స్లు ఉంటారు కదా పక్క. సార్ నిజం చెప్పాలి అందరికీ, మూర్తి గారు అంటే నిజం చెప్పలేదు సార్. ఎక్స్ ఉన్నారు కదా సార్ మీకు? సార్ నిజం చెప్పండి సార్ మూర్తి గారు. సార్ మీరు ఎప్పుడు నిజాలే మాట్లాడతారు సార్. మీరు మీకు ఎక్సే లేరా సార్? సార్ అప్పట్లో సాగర సంగమం సినిమా రిలీజ్ అయినప్పుడు అప్పట్లో ఉంటాయి కదా సార్ ఏదైనా కొంచెం స్వాతి ముత్యం, అసలు ఎక్సే లేదు మీకు, ఒకరే సార్.
కిరణ్ గారు
సార్ మీకు మీకు ఎక్స్ ఉన్నారు కదా సార్?
అందరికీ ఉంది సార్. అదేంది ఎలన్ మస్క్ ఎక్స్ అకౌంట్ అందరికీ ఉంది.
ఉన్నాయి ఈ ఎక్స్ account కాదు అయ్యా, ఈ మధ్య మార్చాడు సార్ ఎక్స్ అది కాదు
Elon Musk X account X account అందరికీ ఉంది కదా సార్. మనం రోజు ట్వీట్ కూడా వేస్తుంటాం కదా అది.
సార్. మీరు చెప్పండి, ఎక్స్ లేరా సార్ మీకు? సార్ ఎవరు అనుభవం మైక్లో చెప్పడానికి ఇబ్బంది పడతారు ఖచ్చితంగా మీ అందరికీ.
కాదు, మీరంటే సక్సెస్ఫుల్గా రహస్య గారిని పెళ్లి చేసేసుకున్నారు, మీరు చెప్పలేరు.
ఇప్పుడు ఆ గోలు ఎందుకులేండి, మాటికంటే ఆ గోలకు వస్తారు అయిపోయింది.
ఆ? అందరినీ పాపము ఇబ్బంది పెడుతున్నారు. ఎక్స్ మీరు చెప్పండి ధైర్యంగా, మీ ఎక్స్ ఎవరు?
నేను చాలాసార్లు చెప్పానండి ధైర్యంగా, నేను పేరు అడగలేదండి, నేను ఉన్నారా అని అడిగాను, ఒక సందేశం చెప్దామని. ఉన్నారు, అందరికీ ఎక్స్లు ఉన్నారని చెప్పి ఇక్కడ కన్ఫర్మేషన్, ఓకేనా?
ఆ, ఓకే, ఓకే. ఎవరు కుమార్ కుమారా?
సరే. ఏ లేదండి, అంటే ఈ సినిమా ఎందుకు అవార్డు ఎత్తానంటే, మనకి ఎక్స్ అనగానే ఏదో తెలియకున్నా వాళ్ళు మనకు శత్రువులనో, ఇంకా వాళ్ళతో మాట్లాడొద్దనో, వాళ్ళతో ఫ్రెండ్షిప్ వద్దనో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఈ సినిమాలో ఉన్న ఒక క్యూట్ ఎమోషన్ ఏంటంటే, ఈ DilRuba సినిమాకి మీ లవర్తో వీలైతే కొంచెం కష్టంగానే ఉంటుంది కానీ మీ ఎక్స్తో సినిమాకి వెళ్ళండి. బయటకు వచ్చేటప్పుడు చాలా కలిసి హ్యాపీగా ముగ్గురు చాలా ఫ్రెండ్షిప్తో బయటకు వస్తారు, ఓకేనా? అయ్యో
మాకు నమ్మకాలు లేవు దొరా.
సార్ మీ జీవితాలు ఏమి కావండి, కొంచెం చాలా హ్యాపీగా, చాలా పెద్దగా సార్. అంటే సినిమాలో కొంచెం అంటే ఎక్స్ అయితే ఏంటి, కొంచెం మనకు ప్రేమ పోయి ఉండొచ్చు కానీ ఫ్రెండ్షిప్ అలాగే ఉంటుంది కదా. ఈ సినిమాలో అలాంటి ఒక రైట్ మెసేజే ఉంటుందండి. మీకు ఏ ఇబ్బందికరమైన సీన్స్ కానీ ఇలాంటివి ఏమి ఉండవు. ప్రేమ గురించి గొప్ప మాటలు ఉన్నాయి. సార్ ఏదో మాట్లాడుతున్నారు సార్.
హలో హలో
సార్ అందరూ మ్యాగీలా ఉంటారా
సార్? సినిమా కాబట్టి మీకు కుదిరింది సార్, మాకు బయట కుదరదు కదా అలా.
సార్? కుదురుతా సార్, ట్రై చేద్దాం. అసలు ఈ సినిమాలో చూడండి నా పరిస్థితి కూడా
సార్ ఇది కాపురాలు కూల్చే ప్లాన్ అయితే చేసినట్టున్నారు.
సార్. కాపురాలు ఏం కూల్చాను సార్.
కాదు కిరణ్ గారు, బాగానే బాగానే ఉన్న వాళ్ళని కాస్త బ్రేకప్, దిల్రుబాతో బ్రేకప్ చేయించేటట్టున్నారు మీరు.
ఎన్ని కాపురాలు ఉన్నాయి నీకు?
ఏం చెప్పారు వెంకటేష్ గారు? ఏ వెంకటేష్ గారు ఏం చెప్పొద్దని చెప్పారు, నేను రండి అని చెప్తున్నాను.
మేము రెడీగా ఉన్న ఎక్సెల్ రాకపోతే మాతో సినిమా.
ఎక్సులు రాకపోతే ఇంక దానికి నేనేం చేయలేనులే, కానీ వీలైతే చాలా క్యూట్ మెసేజ్ ఒకటి ఉంది దీంట్లో, అందుకే నేను చెప్పాను వీలైతే మీ లవ్తో మీ ఎక్స్తో ఈ సినిమా చూడండి, లేకపోతే DilRuba సినిమా చూడండి అని చెప్పి వాళ్ళకి చెప్పండి. ఒకే థియేటర్లో పక్కపక్క సీట్లో కాకపోయినా వాళ్ళు వేరే థియేటర్లో, మీరు వేరే థియేటర్లో చూడండి.
మీరు ఆ, కాదు, మీ మీరు ఎప్పుడు మీ ఎక్స్తో కలిపి ఈ సినిమా ఎక్కడ చూడబోతున్నారు చెప్పండి ఫస్ట్.
సురేష్ గారు సార్ మీరు అది అది డన్ సార్, ఖచ్చితంగా నేను చెప్తాను సార్ మీకు ఆ రోజు మార్నింగ్. వీలైతే ఫోటోలు వీడియోలు పంపను కానీ నేను చూసినట్టు మీకు పంపిస్తాను సార్. సార్ పక్కా sir, no doubt sir. Okay done సరే. రాంగ్ టాపిక్ రాంగ్ టాపిక్ అని నొక్కాను ఫస్ట్లోనే, నాకు అర్థమైపోయింది. నాకు ఇప్పుడే క్యూ అండ్ ఏ అయిపోయింది, తర్వాత వస్తుంది అనుకున్నాం. ఓకే అండి, ఎనీవే DilRuba సినిమా ఇందాక మా ప్రొడ్యూసర్ గారు అలాగే సరిగమ వాళ్ళు, I always grateful to Saregama for coming in to Telugu with me, lots of respect. మా రవన్న ఇందాక చెప్పారు కదండి, తను డిస్ట్రిబ్యూషన్ ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి డిస్ట్రిబ్యూటర్గా ఉన్నాడు, ఈరోజు సినిమా చేస్తున్నాడు. నేను దీంతో ట్రావెల్ అయిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, I want to thank every Telugu distributor అండి. ప్రతి ఒక్క తెలుగు డిస్ట్రిబ్యూటర్కి thank you so much. అంత ఈజీ కాదు ఒక సినిమాని డిస్ట్రిబ్యూట్ చేయడం. నాకున్న జ్ఞానం కొద్దీ అదర్ లాంగ్వేజెస్లో డిస్ట్రిబ్యూటర్స్ ముందు డబ్బులు ఇచ్చి ఎంతవరకు కొనుక్కుంటున్నారో నాకు తెలియదు. తెలుగు సినిమాల వరకు హీరోని నమ్మో, డైరెక్టర్ నమ్మో, ఈ సినిమా బాగుంటుందో అని నమ్మో డిస్ట్రిబ్యూటర్స్ ముందరకు వచ్చి ఒక రూపాయి ముందే ఇస్తున్నారు. Thank you. ఈయనతో నేను జర్నీ చేసిన తర్వాత నాకు అర్థమైంది డిస్ట్రిబ్యూటర్కి ఎన్ని కష్టాలు ఉంటాయని చెప్పి. అలాగే నా సినిమాకు పనిచేసిన ప్రతి ఒక్క, నా సినిమాను కొన్న ప్రతి ఒక్క డిస్ట్రిబ్యూటర్కి thank you so much. కొన్ని సినిమాల్లో మీకు లాభాలు వచ్చి ఉండొచ్చు, కొన్ని సినిమాల్లో నష్టాలు వచ్చి ఉండొచ్చు, but thank you everyone నా సినిమాని డిస్ట్రిబ్యూట్ చేసినందుకు. Lots of respect to all Telugu distributors. ఆయన చూసిన తర్వాత నాకు అర్థమైందండి, ఈ సినిమా కోసం అయినా త్రీ ఇయర్స్గా కష్టపడుతూనే ఉన్నాడు. ఎలా అయినా సరే DilRuba సినిమాని తీసుకురావాలి, మంచిగా ఎఫర్ట్స్ పెట్టాలి. ఆయన జేబీలో ఉన్నా లేకపోయినా ఎక్కడి నుంచో తెచ్చి నేనుగా తగ్గద్దు, నా సినిమాని మాత్రం రైట్ వేలో జనాల్లోకి తీసుకెళ్ళాలి, కాంప్రమైజ్ అవ్వద్దని చెప్పి ఈ రోజు వరకు లాక్కొచ్చాడు. ఇప్పటికే కష్టపడుతున్నాడు. ఇంకో పది రూపాయలు ఎక్కువ ఉంటే సినిమాని ఏమైనా మార్కెటింగ్ చేయడానికి ప్రయత్నిద్దామా. నిన్న నైట్ కూడా మా ఇద్దరికి అదే డిస్కషన్. కిరణ్ నా దగ్గర ఇంకా ఏమన్నా ఉంటే చేయాలనిపిస్తుంది, ఏం చేయొచ్చో చెప్పు DilRuba కోసం అని చెప్పి. లాట్స్ ఆఫ్ రెస్పెక్ట్ రవన్న, సినిమా కోసం అంత లవ్ అండ్ ఎఫెక్షన్ చూపిస్తున్నందుకు. మా టెక్నీషియన్స్ అందరికీ, దిల్ రూబాలో చేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్ అందరికీ thank you so much. Sam గారు, ఆయన ఈసారి ఎలా అయినా సరే పట్టుకొస్తాను ప్రీ రిలీజ్ ఈవెంట్కి. చాలామంది అడుగుతున్నారు ఎందుకు ఆయన రావట్లేదని. Thank you Sam sir for wonderful music always. అలాగే my heroines, thank you, thank you so much both, they're very supportive. అంటే తడి తడిచిపోయింది అప్పుడే, చెమట వచ్చేసింది. అదే అదే అర్థమైపోయింది నాకంతా. ఓన్లీ ఓకే, మా అందరికీ ఏం లేదండి, చిన్న డిస్కషన్, మాకు నడిచే డిస్కషన్ ఏంటంటే, అరే మార్చ్ ఫోర్టీన్త్ వస్తున్నాం, అందరికీ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, వస్తారా రారా థియేటర్కి, కొంచెం మంచి సీజన్ కాదేమో అనేదే నడిచే ఒక డిస్కషన్. బట్ మేము కాన్ఫిడెంట్గా ఉన్నాం. హోలీ రోజున అంటే ఓపెనింగ్స్ అవన్నీ ఎంతవరకు నాకు తెలియదు, కానీ సినిమా డీసెంట్గా ఉంటే ఖచ్చితంగా వచ్చి చూస్తారు అనే ఒక నమ్మకంతో వస్తున్నాం మార్చ్ ఫోర్టీన్త్న. సో దయచేసి హోలీ రోజున మీరు DilRuba సినిమాకి వెళ్ళండి, థియేటర్లో ఎంజాయ్ చేయండి. పదో తరగతి మరియు intermediate first year and second year exams రాసే ప్రతి ఒక్క స్టూడెంట్స్కి DilRuba టీం నుంచి ఆల్ బెస్ట్ విషెస్. మీరు బాగా చదివి మీరు పరీక్షల్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి. అలాగే పరిగెత్తుకుంటూ ప్యాడ్ పట్టుకొని మళ్ళీ థియేటర్స్కి వెళ్ళండి. అయిపోగానే ఎగ్జామ్స్ ఎప్పుడైపోతాయో నాకు డేట్స్ లేదు. చిన్నప్పుడు ఏదో చదువుకునేటప్పుడు బాగానే ఉండింది, కానీ ఇప్పుడు మార్చ్లో ఎగ్జామ్స్ అంటే మార్చ్లో ఏమన్నా సిచ్యువేషన్ అనిపిస్తుంది నాకు, నా సినిమా పడుతుంది కాబట్టి. సో I hope అయిపోయిన తర్వాత మీరు సినిమా అందరూ చూస్తారనుకున్నాను. ఇంకా రిమైనింగ్ వాళ్ళందరూ సినిమా చూడండి. మీ అందరికీ DilRuba సినిమా నచ్చుతుంది అనుకుంటున్నాను. See you on theatres on March fourteenth. Let celebrate Holi day as DilRuba day. Okay, కలుద్దాం. <laughs>